తెలుగుదేశం పార్టీ ఏలూరు జిల్లా కార్యవర్గ ప్రమాణ స్వీకారం అంబరాన్నంటింది. ఈ కార్యక్రమానికి jangareddigudem నుంచి భారీ స్థాయిలో నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. టిడిపి జిల్లా ఉపాధ్యక్షులుగా రావూరి కృష్ణ, అధికార ప్రతినిధిగా బొబ్బర రాజ్పాల్ కుమార్ తదితరులకు జిల్లా స్థాయిలో పదవులు రావడంపై పలువురు SITINEWS తో మాట్లాడుతూ హర్షం వ్యక్తం చేశారు. కష్టపడి పనిచేస్తే పదవులు వాటంతటవే వస్తాయనడానికి ఇదే ఉదాహరణ అని అభివర్ణించారు. jangareddigudem పట్టణం మండలాలకు చెందిన వారికి జిల్లా స్థాయిలో పదవులు రావడం హర్షించదగ్గ విషయమని అన్నారు. కార్ల ర్యాలీతో ఏలూరు తరలి వెళ్లారు. కాకర్ల కాంప్లెక్స్ వద్ద టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పలువురు నేతలు పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు పరిమి సత్యనారాయణ, సిహెచ్ శ్రీనివాసరావు, గొల్లపూడి శ్రీదేవి, మహంకాళి రామ్మోహన్, దాకరపు కృష్ణ, తూటికుంట రాము, పగడం సౌభాగ్యవతి పాల్గొన్నారు.
ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి యువనేత, మనందరికీ కూడా తెలుగుదేశం పార్టీ యువకులందరికీ కూడా ఆదర్శం మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి బడేటి చంటి గారికి, అలాగే వారి కార్యవర్గం మన చింతలపూడి నియోజకవర్గానికి చెందినటువంటి పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాలుగు సంవత్సరాలు పార్టీ కోసం సిన్సియర్ గా పనిచేసినటువంటి రావూరి కృష్ణ గారిని ఏలూరు జిల్లా ఉపాధ్యక్షులుగా, అలాగే ప్రధాన కార్యదర్శిగా ముత్తారెడ్డి గారిని, అధికార ప్రతినిధులుగా బొబ్బర్ రాజ్పాల్ గారు, పాకనాటి ఝాన్సీ రాణి గారిని, కార్యనిర్వహణ గారిగా బొల్లు నాగజ్యోతి గారిని ఎన్నుకోవడం అనేది నిజంగా తెలుగుదేశం పార్టీలో సామాజిక న్యాయం అనేది ఆ రోజున పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ స్థాపించాలనే ఒక మంచి ఉద్దేశంతో అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించారో, ఈ రోజు కూడా అదే సిద్ధాంతం పార్టీలో కొనసాగుతుందనే దానికి ఈ రోజున ఈ యొక్క జిల్లా కార్యవర్గం ఏదైతే ఉందో ఇది ఒకటి చక్కటి ఉదాహరణగా తీసుకుంటూ ఈ రోజున ఆయనకి అందరం కూడా అభినందనలు తెలియజేయడం కోసం jangareddigudem నుంచి భారీ ఎత్తున అంటే సుమారు యాభై కార్లతో పార్టీ ఆఫీస్ నుంచి భారీ ర్యాలీతో ఈ రోజున ఏలూరు బయలుదేరడం జరుగుతుంది. Thank you.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం jangareddigudem పట్టణం మరియు మండలం తరపున. అదేవిధంగా మన జిల్లా అధ్యక్షుడైనటువంటి చంటి గారికి, సెక్రటరీగా ముత్తారెడ్డి గారికి, అట్లాగే ఉపాధ్యక్షులుగా రావూరి కృష్ణ గారికి, అట్లాగే బొబ్బర్ రాజ్పాల్ కుమార్ గారికి, పాకనాటి కాశీ గారికి, పాకనాటి జ్యోతి గారికి, అట్లాగే మండలం నుంచి ఇచ్చిన బొల్లు జ్యోతి గారికి అందరికీ శుభాకాంక్షలు. మరి పదవి వచ్చిందంటే మీ ఇంకా బాధ్యత పెరిగినట్టు, ఆ బాధ్యతని మీరందరూ కూడా మన తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఉపయోగించాలని, అట్లాగే అందరూ కష్టపడితే వారిలాగానే అందరికీ పదవులు రాబోయే రోజుల్లో పదవి ముఖ్యం కాదు, పని ముఖ్యం. పార్టీ ఉంటే అందరికీ పదవులు వస్తాయి. కాబట్టి పార్టీ అభివృద్ధికి మనందరం కలిసికట్టుగా కృషి చేద్దాం. తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ విజయకేతనంతో ఉండాలని ఆశిస్తూ లోకేష్ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాద హ్యాపీ బర్త్డే తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజున మన జిల్లా అధ్యక్షులుగా సంటి గారు, అలాగే ఉపాధ్యక్షులుగా రావూరు కృష్ణ, నేను, మరి బొబ్బర్ పాల్ గారు, ఝాన్సీ గారు కూడా ఈ రోజున ఏలూరు ప్రమాణ స్వీకారానికి బయలుదేరుతున్నాం భారీగా. మరి ఈ యొక్క పదవి వస్తా కూడా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మినిస్టర్ గారు అయినటువంటి పార్థసారథి గారు, మరి బుట్టా మహేష్ యాదవ్ గారు, సొంగ రోషన్ కుమార్ గారు, సంటి గారు కూడా మరి ఈ పదవి వస్తాకి ముఖ్య కారకులు అయ్యారు. మరి ఈ పదవి వస్తామంటే తెలుగుదేశం పార్టీలో సేవ చేసిన వాళ్ళందరికీ కూడా పార్టీ ఎప్పుడు కూడా గుర్తిస్తుంది. మరి ఆ రకంగానే నాకు కూడా ఈ పదవి వచ్చింది. మరి అలాగే రాబోయే రోజుల్లో కూడా వీళ్ళందరినీ కూడా మన తెలుగుదేశం కూటమి నాయకులందరినీ కూడా మరి ముందుకు నడిపించి ఈ పార్టీ బలోపేతానికి నేను కృషి చేస్తానని చెప్పేసి అందరూ తెలియపరుస్తూ, మరి ఈవేళ భారీగా యాభై కార్లతోటి బయలుదేరి ఏలూరు బయలుదేరి వెళ్తున్నాం ప్రమాణ స్వీకారానికి. ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
ఈ రోజు ఏదైతే తెలుగుదేశం ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి బడేటి చంటి గారికి, అలాగే ఉపాధ్యక్షులుగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసినటువంటి రావూరు కృష్ణ గారికి, అలాగే కార్యవర్గ సభ్యులకు, అలాగే మా వేగవరం గ్రామం నుంచి మాకు కూడా ఏలూరు పార్లమెంట్ జిల్లాలో కార్యనిర్వాహక కార్యదర్శికి ఇచ్చిన బొల్లు జ్యోతి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్త గుర్తింపు ఉంటుందనే నిదర్శనంగా రావూరు కృష్ణ గారికి ఉపాధ్యక్షులు ఇవ్వటం, అలాగే మండల పార్టీ ప్రెసిడెంట్ గా నాకు గుర్తించి నాకు పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చినందుకు పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పార్టీలో సముచిత స్థానం కల్పించడంలో తెలుగుదేశం పార్టీ ముందుంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి అందరం కూడా ఈ రోజు భారీ ఎత్తున ఈ యొక్క ప్రమాణ స్వీకారాన్ని తరలి వెళ్తున్నటువంటి తెలుగుదేశం నాయకులకు, కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన విద్యాశాఖ మినిస్టర్ గారు అయినటువంటి లోకేష్ బాబు గారికి, అలాగే మనకి ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి మన మండల పార్టీ, రూరల్ పార్టీ నుంచి కూడా ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు విద్యాశాఖ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు రాష్ట్ర పార్టీ తరఫున ఆయనకు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు రావూరు కృష్ణ గారు జిల్లా ఉపాధ్యక్షులుగా మరి ప్రమాణ స్వీకారం చేయబోయే సందర్భంలో క్యాడర్ మొత్తం కూడా ఈ రోజు భారీ ర్యాలీతో ఏలూరు వెళ్ళడం జరుగుతుంది. మరి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు రావూరు కృష్ణ గారు నాలుగు సంవత్సరాలు కూడా టౌన్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు స్వీకరించి మరి తన బిజినెస్ ను కూడా పక్కన పెట్టుకుని అహర్నిశలు కృషి చేసి పార్టీని ముందుకు నడిపించారు. ఆయన కృషి యొక్క ఫలితం ఈ రోజు మనం చూస్తున్నాం. ఆయన ఉపాధ్యక్షులుగా ఈ రోజు మన టౌన్ ప్రెసిడెంట్ గా ఉండి ఉపాధ్యక్షులుగా ఎన్నికైనందుకు ఆయనకు నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. క్యాడర్ మొత్తానికి నా యొక్క ధన్యవాదాలు. ఆయనకు పదవి ఇచ్చినటువంటి నారా లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా బడేటి చంటి గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, జిల్లా క్యాడర్ ఈ రోజు ఎవరైతే ప్రమాణ స్వీకారాలు చేస్తున్నారో వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నారు.